ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షము కురిపించినట్లు ఇది వరకన్నడు దున్నని బీడు భూమిని దున్నండి అంటాడు. స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. ఇది వరకన్నడు దున్నని బీడు భూమిని దున్నండి. ఇప్పుడు బీడు బీడు భూమి అంటే ఎలా ఉంటుందండి? బీడు భూమి చెప్పండి, బీడు భూమి అంటే ఎట్లా ఉంటుంది? గడ్డి, చెట్లు, పంట అనేది ఉండదు. ఒక ఏమంటారంటే బంజరు భూమిగా మారిపోతుంది. పంట వేసినా పండదు. ఇప్పుడు ఆ బీడు భూమి అంతా కూడా మరలా పంట రావాలంటే, ఫలించాలంటే ఏం చేయాలి? ఆ భూమిని చెట్లున్నా కంపలన్నా ఏమైనా ఉన్నా మొత్తం చెత్త చెదారం అంతా ఎత్తేసి మరలా పారలతో ఆ యొక్క ఏమంటారంటే దాన్ని ఏమంటారు, టాటర్ తగిలించే దాన్ని ఏమంటారు, నాగలి. ఆ నాగలితో భూమిని అలా దున్నుతూ ఉంటే లోపల ఉన్నటువంటి దాగినటువంటి అంతా కూడా తిరగబడి తిరగబడి మరలా ఫలించడానికి దేవుడు కృప చూపుతాడు. గట్టిగా చప్పట్లు కూడా అందరం కూడా హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు భూమిని ఎలా దున్నాలి అమ్మా? ఈ హృదయం ఎలాంటి తెలుసా? బీడు భూమి. ఈ హృదయము బీడు భూమి, పాపముతో నిండుకున్నటువంటి భూమి, రోత భూమి, ఎన్నో ముళ్ళ పొదలు ఉన్నాయి. అందుకని కదా కొన్ని విత్తనాలు ముళ్ళ పొదల్లో పడ్డాయి అంటాడు, కొన్ని విత్తనాలు రాతి నేల పడ్డాయి అంటాడు. ముళ్ళ పడినటువంటి విత్తనాలట ఏం చేస్తాయట? అణిచేస్తున్నాయి. ఈ రోజుల్లో ముళ్ళ పొదలు అనేటువంటి విత్తనాలు గమనించండి. వాక్యము అలాగున మన హృదయమైన పొలములో పడుతూ ఉండగా ఇదిగో శరీర కోరికలు, ముళ్ళ పొద అంటే శరీర కోరికలతో సమానం, ముళ్ళ పొద శరీర కోరికలతో సమానం. కాబట్టి ఈ హృదయం అనే పొలమును, ఈ బూడు ఈ బీడు భూమిని మనము దున్నాలి అంటే ఎలా దున్నాలి? ఏ విధంగా దున్నితే ఈ బూడు భూమి సారవంతమైన భూమిగా మారుతుంది అని మన లోక లేఖనం చూస్తే మూడు విషయాలకు లేఖనాల్లో ఉంటుంది కదా. భూమినట కొరింథీ పత్రికలో ఉంటుంది, నేను చదువుతాను వినండి. కొరింథీ రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయం పదవ వచనంలో కదా, ఏలయనగా దున్నువాడు ఆశతో దున్నవలెను, కళ్ళము తొక్కించువాడు పంటలో పాలు పొందునను ఆశతో తొక్కించవలెను. అందరి మాట చెప్పండి, దున్నువాడు చెప్పాలి అందరు కూడా, దున్నువాడు ఆశతో దున్నవలెను, కళ్ళము తొక్కించువాడు పంటలో పాలు పొందునన్న ఆశతో తొక్కింపవలెను. స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. ఇప్పుడు ఎలా దున్నాలట? మొట్టమొదటిగా ఎలా దున్నాలి? ఆశతో దున్నాలి. ఈ పంట నేను దున్నుతున్నాను, ఈ పొలాన్ని నేను దున్నుతున్నాను, ఈ పంట ఈ దున్నడం ద్వారా, ఈ పొలాన్ని దున్నడం ద్వారా నాకు విస్తారమైన పంట వస్తుంది, నాకు కలుగుతుంది అనేటువంటి ఆశ. అందుకే లేఖలు కదా, ఆశ కలిగిన ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడట. ఇప్పుడు దున్నే విషయంలో కూడా మనం ఎలా దున్నాలంటే ఆశతో దున్నుకోవాలి. ఈ హృదయాన్ని దేవా, ఈ హృదయాన్ని ఇదిగో బీడు వలుకుపోయింది ప్రభువా, ఈ హృదయాన్ని మీరే మీరే దీనిలో ప్రతి విధమైన ముళ్ళును, శరీర కోరికలన్నింటినీ కూడా తొలగించేయని, ఇదిగో ఈ హృదయాన్ని నీవే ఫలింపచేయని మనము ఆశతో దేవుని యొద్దకు వస్తే ఆశ కలిగిన ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. ఒకటి మనం ఆశతో దున్నాలి. రెండవది చూస్తే కీర్తన గ్రంథము నూట నలభై ఒకటో కీర్తన ఏడవ వచనం ఉంటుంది కదా. నూట నలభై ఒకటవ కీర్తన ఏడవ వచనంలో, ఒకడు భూమిని దున్నుచు దానిని పగలగొట్టునట్లు మా ఎముకలను పాతాళ ద్వారమున చెదిరి ఉన్నవి. మనం చూస్తే ఒకడు భూమిని దున్నుచు దానిని పగలగొట్టునట్లు. మొట్టమొదటిగా ఎలా దున్నాలంటే ఆశతో దున్నాలి. రెండవదిగా భూమిని పగలగొట్టునట్లుగా దున్నాలట. ఎలాగట? భూమిని పగలగొట్టినట్లుగా, గడ్డల గడ్డలన్నీ కూడా పగిలిపోయేటట్లుగా దున్నాలి. గమనించండి, ఈ హృదయం అంతా కూడా ఒక రాతి నేల. అందుకని కదా మీలో ఉన్నటువంటి రాతి గుండెను తీసివేసి మాంసపు మెత్తటి హృదయాన్ని మీకు ఇచ్చేదనని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే రాతి నేల పడినటువంటి విత్తనాలు ఏముంటాయంటే ఆకాశ పక్షులు వచ్చి, సాతాను వచ్చి ఎత్తుకుపోతారు. ఇది పగిలిపోయేటట్లుగా ఈ హృదయము మెత్తగా మారితేనే వేసే విత్తనం ఏంటంటే నాటబడుతూ ఉంది. ఒకటి ఆశతో దున్నాలి, రెండవది పగలగొట్టునట్లుగా దున్నాలి. మూడవది చూస్తే యిర్మీయా గ్రంథం నాలుగో అధ్యాయం మూడవ వచనం కదా, యూదావారికి యెరూషలేములో నివాసులకు ఆయన ఎలాగూ సెలవిస్తున్నాడంటే, ముళ్ళ పొదలలో విత్తనములు చల్లక మీ బీడు భూములను దున్నుడి. ముళ్ళ పొదలు విత్తనములు, ముళ్ళ పొదలలో విత్తనములు చల్లక, బీడు భూములో ముళ్ళ పొదలు ఉన్నాయి అంటే శరీర కోరికలు ఉన్నాయి అంటే ముళ్ళ పొదలు పోవనట్లుగా దున్నుదుముగాక, ఆశతో దున్నుదుముగాక, పగలగొట్టినట్లుగా దున్నుదుముగాక, ముళ్ళ పొదలు పోవనట్లుగా దున్నుదుముగాక. హల్లెలూయా. అందుకే ఆదాము చేసిన పాపాన్ని బట్టి ఆదామును కూడా దేవుడు శపించాడు. ఏమని శపించాడంటే, ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు, అది ముండ్ల తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించునని దేవుడు ఆదామును శపించాడు. ముండ్ల తుప్పలట, గచ్చ పొదలట. ఎందుకంటే పాపం చేసిన దినాన్ని బట్టి. గమనించండి, మనం వేసే పంట విస్తారంగా పండాలంటే మొట్టమొదట మనలో ఏముండకూడదండి? పాపం ఉండకూడదు, శరీర కోరికలు ఉండకూడదు. ఈ రోజున చాలామంది బిడ్డల్లో శరీర కోరికలు ఏలుబడి చేస్తూ ఉన్నాయి. శరీర కోరికలకు దాసత్వముగా బ్రతుకుతూ ఉన్నారు. వారి శరీరమే మరి దేవుని యొక్క నీతిని నెరవేర్చక సాతాను యొక్క ఆలోచన అనుసారంగా ఈ రోజున చాలామంది విశ్వాసులు బ్రతుకుచూ ఉన్నారు. ముళ్ళ పొదలు సారీ గమనించండి, ముళ్ళ మరి చాలామంది చెట్లన్నీ కూడా కలిసి మమ్మల్ని ఏలడమని అంజూరు చెట్టు దగ్గరికి వెళ్ళాయట. అంజూరపు చెట్టు దగ్గర నేను నాకు ఇచ్చేటువంటి నా అంజూరపు మాధుర్యం ద్వారా మనుషులను దేవుని సంతోషపెట్టి నా మాధుర్యాన్ని విడిచిపెట్టి నేను మీ మీద ఏలుదునా అని అంటే వెంటనే ఒలివ చెట్టు దగ్గరికి వెళ్ళాయట. నా తైలాన్ని దేవుని అభిషేకాన్ని విడిచిపెట్టి నేను మిమ్మల్ని ఏలుదునా అని ఒలివ చెట్టు కూడా తిరస్కరించుతట. అలాగను మూడు చెట్ల దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇక ఆఖరిగా ముళ్ళ పొద దగ్గరికి వెళ్ళాయి. ముళ్ళ పొద, ముళ్ళ పొద, మమ్మల్ని ఏలు, మమ్మల్ని పరిపాలించంటే నిజముగా నన్ను ఏలమంటున్నారా? అలా అయితే నేను మీ మీద ఏలుదును, ఇదిగో నేను నా నా కింద మీరందరూ కూడా వచ్చేసి నా లో నుండి కలిగేటువంటి అగ్ని ద్వారా మీరు కాల్చబడుదురుగాక అందట. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ముళ్ళ పొద ఎక్కడ ఉందంటే అక్కడ చిన్న నిప్పు అలా వేస్తే చాలండి, గమనించండి, కాలిపోతుంది. అమ్మా, ముళ్ళ పొద శరీర కోరికలకు సాదృశ్యంగా ఉన్నాయి. శరీర కోరికలు ఈ రోజున మనుషుని కాల్చేస్తున్నాయి. శరీర కోరికలు ఈ రోజున మనుషులను పాడు చేస్తున్నాయి. శరీర కోరికలు ఈరోజు ఆధ్యాత్మికమైన జీవితాన్ని పాడు చేస్తున్నాయి. అది నిన్ను కాల్చేసేదిగా ఉన్నట్టున్నది ఉన్నట్లుగా ఉంది. కాబట్టి మొట్టమొదటిగా మనం దున్నాలి. ఎలా దున్నాలట? ఆశతో దున్నాలి. రెండవది పగలగొట్టినట్లుగా దున్నాలి. మూడవది ముళ్ళ పొదలో పోవునట్లుగా దున్నుదుముగాక. హల్లెలూయా. బలురక్కసు చెట్లును పెరుగును అంటున్నాడు. పైనుండి మన మీద ఆత్మ కుమ్మరించబడ వరకు, అంటే దేవుని ఆత్మ మన మధ్య కుమ్మరించలేని దాన్ని బట్టి ఈ రోజున మన భూమిలో, మన గృహాలలో, మన ఆనంద గృహాల్లో ముండ్ల తుప్పలు, బలు రక్కసి చెట్లు ఏలుబడి చేస్తున్నాయి. అవి ఉండకుండా ఉండాలంటే మన భూమిని దున్నుదుముగాక. నన్న సౌండ్ తగ్గిపోయింది. భూమిని దున్నాలి. భూమిని ఎలా దున్నాలట? పొలము దున్ని దాన్ని చదును చేయాలి. చదును చేయడం అంటే దానిలో ఏ ముళ్ళ తుప్ప ఉండకూడదు. ఎందుకంటే పనివారు వస్తారు, విత్తనాలు నాటబోతారు, వాళ్ళకి ఏమాత్రం కూడా హాని జరగకుండా, ఏమాత్రం కూడా విత్తనం వేసినప్పుడు అది అణచకుండా చదును చేయాలి. ముళ్ళ పొదలు ఏమైనా ఉన్నా తీసేసేయాలి. ఇదిగో కొట్లలో ధాన్యం ఉండాలంటే మొట్టమొదటిగా పొలాన్ని మనము దున్నాలి. అపోస్తులు మరి లేఖనాలు చూస్తే యోసేపు భక్తుడు తాను వేసిన పంటను బట్టి ఐగుప్తు దేశంలో నివసిస్తుండగా పౌర సరఫరాల శాఖ మంత్రిగా, ఏంది నాన్న ఈ సౌండ్ ఏంటి? పౌర సరఫరాల శాఖ మంత్రిగా, ధాన్యాన్ని పంపిణీ చేసేటువంటి వ్యక్తిగా యోసేపట ఐగుప్తు దేశంలో నివసిస్తూ ఉన్నాడు. నలభై రెండవ అధ్యాయము, విలువైన విషయం మీకు ఇంత ముందుకు చెప్పాను. నలభై రెండవ అధ్యాయము మొదటి వచనం ఐదవ వచనం, మొదటి వచనం ఐదవ వచనం, ఆదికాండము నలభై రెండవ అధ్యాయం మొదటి వచనం ఐదవ వచనం.
ధాన్యము ఐగుప్తులోనున్నది,
ధాన్యము ఐగుప్తులో ఉంది, ఐదవ వచనం.
కరువు కనాను దేశములో
కరువు కానా దేశంలో ఉంది. చాలండి. ఇప్పుడు నా వైపు చూడండి, అందరు కూడా చదివేశాం కదా. ధాన్యం ఎక్కడుందట మా? ధాన్యం ఎక్కడుంది? ధాన్యము ఐగుప్తులో ఉంది. కరువు ఎక్కడుంది? కానాలో ఉంది. ఎక్కడ ఉండాల్సింది ఎక్కడుంది? కానా అంటే దేవునికి నివాస స్థలం, ఒక నివాసం, ఒక ఆయన కోరుకున్నటువంటి స్థలం. ఉండవలసినది ఎక్కడుందంట? ఐగుప్తులో ఉంది. ఐగుప్తు అంటే దేవుని, ఐగుప్తు అంటే లోకం, ఒక పాపపు లోకం. ఐగుప్తులో ధాన్యం ఉందట, కరువు ఏమన్నా కానాలో ఉంది. కానీ గమనించండి, ఎందువల్ల ఐగుప్తులో మరి ధాన్యం ఉంది అని మనం చూస్తే ఒక్క యోసేపుని బట్టి. యోసేపు ఎలాంటి వాడు? యోసేపు ఎలాంటి వాడు అమ్మా? యోసేపు లాంటి పరిశుద్ధుడు. ఏ యోసేపు దేవుని దేవుడు యోసేపు తోడై ఉన్నాడు కాబట్టి దేవుని పట్ల వైరాగ్యము, దేవుని పట్ల వ్యామోహము, దేవుని పట్ల భయము యోసేపుకు ఉన్నది కాబట్టి పోతీఫరు భార్య ప్రేరేపించినా కానీ ఆ పాపానికి దాసుడు కాకుండా అక్కడి నుంచి పారిపోయాడు. చెరసాలకు వెళ్ళినా కానీ చెరసాల కూడా దేవుడు అక్కడ తోడుగా ఉన్నాడు. చెరసాలలో నుండి, గుంటలో నుండి చెరసాలలోనికి, చెరసాలలో నుండి సింహాసనానికి దేవుడు నడిపించాడంటే యోసేపు దాచుకున్న, యోసేపు మా ప్రవర్తించిన పరిశుద్ధతను బట్టి గట్టిగా చప్పట్లు కొడదాం. ఇప్పుడు యోసేపు ఒక్కరిని బట్టట ఒకవేళ దేశం పాడైపోయినా కానీ ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఆ ఒక్క యోసేపుని బట్టి ధాన్యము కొట్టలో సమృద్ధిగా ఉంది. నువ్వు ఎక్కడ ఉన్న పరిస్థితి, నువ్వు ఏ స్థలంలో ఉన్నా, పాపుల సమక్షంలో నీవు నివసిస్తూ ఉన్నా, గమనించండి, దానియేలు బబులోను దేశంలో ఉన్నా కానీ షడ్రకు మేషాకు అబేద్నెగోలు బబులోను దేశం పాపము తన చుట్టూ ఆవరిస్తున్నా కానీ ఏమాత్రం కూడా పాపము వారి ఒంటికి రానివల్ల పరిశుద్ధతను కాపాడుకున్నారు. ఇదిగో ఈ రోజున కొట్లలో ధాన్యం ఎందుకు లేదు, మన కుటుంబాలు ఆశీర్వాదం ఎందుకు రావటం లేదు అని మనం ఆలోచన చేస్తే పరిశుద్ధత లేదు.
మన శరీరంలో, మన పొలమనే హృదయంలో ఈ యొక్క శరీర కోరికలను వంటి ఆ ముళ్ళ పొదలు ఏలుబడి చేస్తున్నాయి. ఎప్పుడైతే పొలాన్ని దున్ని, ఆశతో దున్ని, ఆ పగలగొట్టినట్లుగా దున్ని, అదేవిధముగా ఆ ముళ్ళ పొదలు పోగొట్టినట్లుగా మనం ఎప్పుడైతే దున్నుతామో అప్పుడు దేవుడు నీవు ఆశతో దున్నిన ఆ పొలాన్ని ఏం చేస్తాడంటే దాన్ని గనిమలను పరలో పరమందుండి దాని మీద వర్షము కురియించి ఫలభరితమైన సారవంతమైన భూమిగా నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని, నీ యొక్క హృదయాన్ని ఆ యేసయ్య ఆయన ఫలింపచేయునుగాక. గట్టిగా చప్పట్లు కొడదాం అందరూ కూడా. రెండవది, ఒకటి దున్నాలి. దున్నిన తర్వాత ఏం చేస్తారండి అమ్మా? దున్నిన తర్వాత ఏం చేస్తారు? విత్తనాలు వేస్తారా లేకపోతే నీళ్లు పెట్టి విత్తనాలు వేస్తారా? విత్తనాలు వేస్తారా లేకపోతే నీళ్లు పెట్టి విత్తనాలు వేస్తారా? కొందరు కొన్ని కొన్ని పంటలు అలా ఉంటాయి, కొన్ని కొన్ని పంటలు ఇలా ఉంటాయి. కానీ సరి అయిన పద్ధతి ఏదైనా ఉందంటే ఒకటి దున్నాలి, రెండవది ఏం చేయాలంటే విత్తనాలు వేయాలి. విత్తనాలు వేయాలి. చూస్తే చదవండి ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము. ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం. ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయం పన్నెండవ వచనం. ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను కనుక ఆ మనుషుడు గొప్పవాడాయను. చాలండి. దేవుడు నిన్ను ఆశీర్వదించి నీవు గొప్పవానిగా మారాలంటే మొట్టమొదటిది మనము దున్నాలి. తర్వాత ఏం చేయాలట? విత్తనము వేయాలి. అమ్మా, ఏ విత్తనం వేయాలి? ఏ విత్తనాలు పడితే ఆ విత్తనాలు వేస్తే పంట విస్తారంగా పండదు. ఏ విత్తనం పడితే ఆ విత్తనము వేస్తే పంట పండదండి. మంచి విత్తనం వేయాలి. ఇప్పుడు గమనించండి, ఒక ఆయన, ఒక వ్యవసాయదారుడు విక్రేత దగ్గరికి వెళ్ళి, వినాలి, విక్రేత దగ్గరికి వెళ్ళి తన పంటలో, తన పొలంలో విత్తనాలు వేయడానికి ఏమంటారంటే మార్కెట్ మార్కెట్కి వెళ్ళాడు. రైతు బజార్ అంటారు కదండి, ఆ రైతు బజార్ దగ్గరికి వెళితే విత్తనాలన్నీ కూడా చూస్తానికి సేమ్ ఒకేలాగా ఉన్నాయి, సేమ్ ఒకేలాగా ఉన్నాయి. వాటిలో ఏ భేదం కూడా కన కనుగొనలేకటువంటి పరిస్థితికి ఈ వ్యవసాయదారుడు అన్నిటినీ ఏం చేస్తాడంటే చూస్తూ ఉన్నాడు. చూస్తూ ఉంటే గమనించండి, ఈయన కొన్ని విత్తనాల్ని కొన్ని విత్తనాల్ని ఏరుకుని తన పంటలో వేసుకున్నాడు. వేస్తే వేసినటువంటి ఆ పంటను బట్టి విస్తారంగా పంట పండింది. ఇంతలోకి ఎక్కడైతే ఈ విక్రేత కొన్నాడో అని తన పక్కనే పొలంలో ఉన్నటువంటి ఒక వ్యవసాయదారుడు వచ్చారే, సోదరుడా, ఇదిగో నువ్వు ఈ విత్తనాలు ఎక్కడి నుంచి తెచ్చావు? అసలు నువ్వు విత్తనాలు ఎలా పసిగట్టావు? మంచి విత్తనాలను ఎలా పసిగట్టావు నువ్వు?
అని అడిగితే ఆయన అన్నాడట, మూడు విషయాలు చెప్పాడు. ఇదిగో, నేను విత్తనాలు కొనడానికి రైతు బజారుకి వెళితే మొట్టమొదటిగా నేను మిగతా విత్తనాలకి విత్తనాలకి నాణ్యత చూశాను. మా వినాలి, స్తోత్రం చెప్పండి అందరు కూడా, హల్లెలూయా. ఏం చూశాడట? నాణ్యత. విత్తనాలు నాణ్యంగా ఉన్నాయా అని చూశాడట. రెండవది, ఈ విత్తనాలు కంపెనీ, ఈ కంపెనీ దీనికి చరిత్ర బాగా ఉందా, ఎన్ని సంవత్సరాల చరిత్ర ఉంది ఈ కంపెనీకి, ఈ కంపెనీ ఎప్పటి నుంచి ఉంది, ఈ కంపెనీకి ఉన్న పేరు ప్రఖ్యాతులేంటి అని నేను కనుగొన్నా. మూడవదిగా ఒకటి ఏం చూశాడు? నాణ్యత చూశాడు. రెండవది పేరు ప్రఖ్యాతిని చూశాడు. మూడవదికి ఆ విత్తనాలట పేరు ప్రఖ్యాతి ఉన్నా నాణ్యత ఉన్నా కొన్ని విత్తనాలు తీసుకుని, కొన్ని విత్తనాలే టెస్టింగ్ కోసం కొన్ని విత్తనాలు తీసుకుని కొంతే పంట వేసాడట. వేసినప్పుడు ఆ విత్తనాలు సరిగా చక్కగా తను ఆశించిన విధంగా అవి చక్కగా ఎదిగాయి. స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఇప్పుడు మనకు మంచి విత్తనము అని ఎలా తెలుసుకోవాలి? ఇక్కడ మంచి విత్తనం అంటే దేవుని యొక్క వాక్యం. మంచి విత్తనం అంటే దేవుని యొక్క వాక్యం. ఇప్పుడు దేవుని యొక్క వాక్యం, అందుకే అన్న కదా, మీరు సమస్తమును పరీక్షించి దానిని చేపట్టుడని లేఖనాలు అపోస్తలుడైన పౌలు అంటాడు. సమస్తమును పరీక్షించాలి. ఏది మంచిదా, ఏది డాగుదా. ఇప్పుడు విత్తనాలే కానీ కూరగాయలే కానీ వెళ్ళినప్పుడు మనం కొనుక్కునేటప్పుడు కూరగాయలు ఏం చేస్తాం? పుచ్చులు ఉన్నాయేమో, కుళ్ళు ఉన్నాయేమో అని మనం చాలా జాగ్రత్తగా ఎలా పరిశీలన చేసి మంచివి శ్రేష్టమైనవి ఎలా ఏరుకుంటామో, అలాగే మనము కూడా శ్రేష్టమైనవి మనం ఏరుకోవాలి, పరిశీలన చేయాలి. సమస్తమును కూడా పరిశీలన చేయాలి, టెస్టింగ్ చేయాలి. ఈ వాక్యము నిజమైనదా, ఈ వాక్యము సత్యమైనదా? అమ్మ వినాలి, గమనించండి. అంటే వాక్యములో కూడా డాగు మచ్చ అనేది ఏముండదండి. దేవుడిచ్చే వాక్యము సమస్తం కూడా సమస్తం కూడా స్పష్టమైనవి, స్వచ్ఛమైనవి, బాగుపరిచేవి, ఆరోగ్యకరమైనటువంటి బోధలే. కానీ మనం పరిశీలన చేయాలి. అతను ఎలా టెస్టింగ్ చేశాడు? మొట్టమొదటిగా ఏం చూశాడట? నాణ్యత చూశాడు. రెండవది పేరు ప్రఖ్యాతిని చూశాడు, బ్రాండ్ చూశాడు. మూడవది మూడవది కొన్ని తీసుకుని పరిశీలన చేశాడు. మీరు దేవుని యొక్క వాక్యాన్ని విత్తేటప్పుడు, మీ హృదయం అనే పొలంలో దేవుని యొక్క వాక్యాన్ని విత్తేటప్పుడు మనము నేర్చుకోవలసిన మొదటి పాఠం, ఆ వాక్యము నాణ్యత కలిగిందా? మన దైవ సేవకుడు ఆ నాణ్యత కలిగిన వాక్యాన్ని మనకు అందిస్తూ ఉన్నాడా? ఆ వాక్యము నాణ్యత కలిగిందా? కొన్ని కొన్ని సమయాల్లో లోకములో చూస్తే చాలా రకాలైన బోధలు ఉన్నాయి.
ఎలాంటి బోధలండి? దేవుడు నీ మీద స్వస్థపరచునుగాక అంటే అదొక బోధ. ఆ బోధల కోసమే పరిగెత్తే వాళ్ళు ఉంటారు, స్వస్థతల కోసం పరిగెత్తే వాళ్ళు ఉంటారు, నూనె డబ్బాల కోసం, కర్చీపుల కోసం పరిగెత్తే వాళ్ళు ఉంటారు. అదొక బోధ. కానీ అది నాణ్యమైన బోధ కాదు. నాణ్యమైన బోధ ఏది? నిన్ను గద్దించేది, నిన్ను సరిచేసేది, నిన్ను ఫలింపజేసేది నిజమైన నాణ్యమైన బోధ. గట్టిగా చెప్పకూడదు అందరికి కూడా. హల్లెలూయా. అమ్మా, ఒక కుమారుడు గద్దిస్తున్నాడంటే, కుమారుడిని తండ్రి గద్దిస్తున్నాడంటే ఎందుకు గద్దిస్తున్నాడు? తనని చంపడానికి ఉద్దేశం కాదండి, తనని సరిచేయడానికి ఉద్దేశం. కాబట్టి మనం గమనించాలి, నేను నాణ్యమైన బోధన వింటున్నానా? ఈ బోధ కల్పనా కథలతో కూడుకున్నదా, లేకపోతే వాస్తవిక వా ఆధారాలతో కూడినదా? ఇది పరిశుద్ధ లేఖనముల నుండి వచ్చినదా, లేకపోతే వీరి సొంత మాటల నుండి వచ్చినదా? ఈ రోజులో చాలామంది కల్పనా కథల కొరకు కూడుకుని వారు చెప్పే మాటలు వింటున్నారే కానీ స్వచ్ఛమైన బోధ, ఆరోగ్యకరమైన హితమైన బోధను చాలామంది ఏం చేస్తారంటే ఏం చేస్తారట? ఈ చెవులకి ఏందట ఏదో అంటారు కదా, ఏం చెవులు, ఏం చెవులు, ఏం చెవులట? దురద చెవులు. ఈ చెవులు దురద చెవులు. ఎందుకంటే దీనికి దురద ఎక్కువ. దేనికి? ఈ చెవులకు దురద ఎక్కువ. ఏంటి దురద అంటే కల్పనా కథలంటే మనకిష్టం, నవ్వించే మాటలంటే మనకిష్టం, కవ్వించే మాటలంటే ఇష్టం. గమనించండి, ఒక ఆవిడ దగ్గరికి వెళ్ళి అయ్యగారు వాళ్ళ భర్తట భార్యని, అమ్మా నువ్వు ఎప్పటి నుంచో వాక్యం ఉన్నా కదా, ఈ వారం ఆదివారం ఆదివారం నా ఆరాధనకి వెళ్ళావు, ఏం వాక్యం అంటారంటే, వాక్యం అయ్యగారు భలే చెప్పాడు అన్నట. భలే చెప్పండి, ఏం చెప్పాడంటే ఏమో కానీ భలే చెప్పాడు అంట. ఎందుకంటే ఆమంతా కూడా ఎందంతా కూడా అయ్యగారు చెప్పిన నవ్వింపు కవ్వి మాత్రమే ఉంది, కానీ అసలు వాక్యం మాత్రం పక్కన పడివేసింది. ఎందుకనంటే ఆ నవ్వింపే గుర్తుకొట్టు గుర్తుకొస్తుంది, భలే చెప్పాడులే, నవ్విస్తా చెప్పాడు, కవ్విస్తా చెప్పాడు. అసలు సిసలైనటువంటి వాక్యం మాత్రం ఆమె హృదయంలోనికి చేరలేదు. ఈ రోజున చాలామంది విశ్వాసులు కూడా ఇలాగనే తయారైపోతున్నారు. స్వచ్ఛమైన నాణ్యమైనటువంటి బోధ ఎక్కడ దొరుకుతుంది అని మేము గమనించాలి. మొట్టమొదటిగా నాణ్యతను చూశాడు. రెండవది ఏం చూశాట? ఏం చూశాడు? ఆ తయారీ కంపెనీకి ఎంత పేరుంది, ఆ తయారీ కంపెనీకి ఎంత బలముంది, ఇవి ఎన్నిన్ని విత్తనాలు విత్తి ఎన్ని విత్తనాలు తయారు చేసాయి, అన్నీ ఎంత ఫలించాయి, అవి చూస్తున్నారు. అమ్మా, రెండవదిగా నీ వెళ్ళే సంఘం అది విలువైన సంఘమా? నువ్వు వెంబడించేటువంటి సంఘం, నువ్వు నీ నిన్ను నడిపించేటువంటి సంఘం నిజముగా అది దేవునికి అనుకూలమైనటువంటి సంఘమా? నిన్ను పరిశుద్ధతలో నడిపించేటువంటి సంఘమా? ఆ సంఘానికి ఎన్ని ఆత్మలు ఉన్నాయి? ఆ సంఘం నిజంగా ప్రార్థనలోనూ భక్తిలోనూ నడిపి నడిపిస్తుందా అని సంఘాన్ని కూడా చూడాలి. అమ్మా, కులానికో సంఘమో, మతానికో సంఘమో, లేకపోతే ఆ వర్గానికో సంఘమో, కులం గురించి సంఘాన్ని వెళ్ళ వెళ్ళకూడదండి. నువ్వు ఎక్కడ రక్షణ పొందావు, ఎక్కడ నువ్వు మరి నాటింపబడ్డావు, ఎవరి ద్వారా నువ్వు నాటిపెట్టబడ్డావు అని దానిని చూసి మనము సంఘమును చూసి, సంఘములో ఉన్నటువంటి ఆ యొక్క ఆధ్యాత్మికతను చూసి, ఆత్మీయ జీవితాన్ని చూసి సంఘాన్ని సంఘము అడుగు అడుగుల్లో మనం నడవాలి. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఒకటి నాణ్యత చూడాలి, రెండవది మా రెండవది సంఘం యొక్క ఆధ్యాత్మికత. ఆ సేవకుడు నిజముగా ప్రార్థన పరుడా? ఆ సేవకుడు నిజముగా త్యాగం చేసేవాడా? ఆ సేవకుడు నిజముగా దేవుని యొక్క దైవ దర్శనాన్ని పొందుకున్నాడా? ఈ రోజులో చాలామంది సేవకులు పుట్టగొడుగులాగా పుట్టుకొస్తున్నారు, కానీ దైవ దర్శనం